Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ ఏంటంటే టమాటా రైస్. ముందుగా అది మా వారికి పెట్టాను. మా వారు చూడండి చాలా ఇష్టంగా తింటున్నారు. మీరు కూడా చేసుకోవాలనిపిస్తే ఈ రైస్ ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా టేస్టీగా చెప్తాను. మనం ఇంకా రెసిపీలోకి వెళ్దాం. ముందుగా టమాటా రైస్ కోసం టమాటాలు తీసుకోవాలండి. టమాటాలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. దాంట్లోకి కొంచెం గల్లులుప్పు, పసుపు వేస్తే ఆ పచ్చి వాసన అంతా పోయి టమాటాల పైన ఉన్న స్కిన్ అంతా ఊడిపోయిద్దండి. అంతవరకు మనం బాయిల్ చేసుకోవాలి. ముందుగా టమాటాలు మునిగేంతవరకు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెడదాం. కొంచెం గల్లులుప్పు, పసుపు వేసాను. మీలో ఎంతమందికి టమాటా రైస్ అంటే ఇష్టం? నేనైతే ఏ కర్రీ చేయలేనప్పుడు ఇలా టమాటా రైస్, వెజ్ బిర్యానీ ఇలాంటివి అయితే చేస్తానండి. టమాటాలు బాయిల్ అవుతున్నాయి కదా మంచిగా. ఈలోపు మనం రైస్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కోసుకొని పక్కన పెట్టుకుందాం. కట్ చేసుకొని టమాటాలు, కొత్తిమీర, మీ దగ్గర ఉంటే పుదీనా కూడా వేసుకోండి. నా దగ్గర పుదీనా అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టుకున్నాను. I mean cut చేసి. ఈలోపు టమాటాలు కూడా బాయిల్ అయ్యాయన్నమాట. టమాటాలు బాయిల్ అయ్యో లేదో ఎలా తెలుసుకోవాలంటే టమాటాల పైన ఉన్న స్కిన్ మంచిగా వచ్చేస్తుంది. అంతవరకు బాయిల్ చేసుకోవాలి. చూసారా, కత్తితో చూపిస్తున్నాను. స్కిన్ అంతా పైకి వచ్చే వరకు మనం బాయిల్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే పచ్చివాసన పోయి టమాటా ప్యూరీ మంచిగా ఉంటుంది. కొంతమంది టమాటా ముక్కలతో చేస్తారు, అలా నేను ఇష్టంగా తిననండి. ఇలా టమాటాలు బాయిల్ చేసుకొని మనం దాన్ని ప్యూరీ చేసుకొని తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ ఒక్కసారి నేను చేసినట్టు చేయండి. మీకు టమాటా రైస్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please do subscribe my channel. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వంటలతో మేము ముందుకు వస్తాను. టమాటాలు చూసారా, తోలు ఎలా అయితే వచ్చిందో. నేను ఫస్ట్ హాట్ వాటర్ తీసేసి మళ్ళీ కోల్డ్ వాటర్ వేసాను. కోల్డ్ వాటర్ వేసాక పొట్టంతా ఊడిపోయింది అనమాట టమాటాల మీది. దీన్ని ఇప్పుడు మనం ప్యూరీ చేసుకుందాం. నాకు కొంచెం స్పీడ్గా మాట్లాడతానండి, ఏమనుకోకండి. నా వాయిస్ అంత, నేను ఎంత స్లోగా మాట్లాడాలన్నా నాకు రాదండి. ఏం చేద్దాం, మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ అలాగ ఉంటుందన్నమాట కొంతమందికి. ఇప్పుడు ప్యూరీ అయిపోయింది కదా, మనం కుక్కర్లో టమాటా రైస్ చేస్తున్నానండి. అందుకు కుక్కర్ తీసుకున్నాను. చేయాలని ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, చేయాలనిపిస్తుంది, కానీ టెన్షన్ వస్తుంది. దాన్నే చిన్న చిన్నగా టెన్షన్ పోగొట్టుకొని నెమ్మదిగా చేయాలని చూస్తున్నాను. యూట్యూబ్ అంటే నా ప్యాషన్ అండి, ప్యాషన్ అంతే. రావట్లేదు, తిరగట్లేదు, ఏమనుకోకండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, దాంట్లో కొంచెం గీ కూడా వేసాను. అది వేడయ్యేలోపు మనం ఈలోపు బిర్యానీ ఇంగ్రీడియంట్స్ మొత్తం తీసి పక్కన పెట్టుకుందాం.
నాకు చాలా భయం అండి, కెమెరా ఫేస్, జనాల్లో నడవడం కానీ ఇవన్నీ నాకు చాలా భయం. అలాంటిది నేను ఒక స్టెప్ ముందుకేసి మీ ముందుకు వచ్చి వీడియోస్ చేస్తున్నానంటే అర్థం చేసుకోండి ఎంత కష్టపడుతున్నానో. బిర్యానీ ఇంగ్లీష్ ఫ్రై అయ్యేలోపు మనం ఆనియన్స్, చిల్లీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఆనియన్స్ వేసానండి, చిల్లీ కూడా వేస్తున్నాను. ఆనియన్లో చిల్లీ లైట్గా ఫ్రై అవుతాయి కదా, ఈలోపు ప్యూరీ చేసుకుని పక్కన పెట్టేసాం కదా. ఈలోపు రైస్ కోసం బియ్యం కడిగి కూడా పక్కన పెట్టేస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉందండి, నేను చెప్తున్నాను కదా, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మంచిగా వస్తేనే నాకు కామెంట్ చేయండి, రాకపోతే మీరు ఏదో ఒకటి తక్కువ వేసారని అర్థం. నేను చేసినట్టు చేయండి. వాటర్ కూడా ఒక గ్లాస్కి 1.5 గ్లాసే పోయండి. నేను మామూలు బియ్యం వాడుతున్నాను, అదే మన ఇంట్లో రైస్ వాడుతున్నాను. అదే బాస్మతి బియ్యం అయితే ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ వాటరే పోయండి. మా ఇంట్లో బాస్మతి తినమండి, చాలా తక్కువ. మా ఆయన గారికి అస్సలు ఇష్టం ఉండదు. నార్మల్ రైసే ఎక్కువగా ఇష్టంగా తింటాను దేనికైనా సరే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ వేసుకోవాలి. తర్వాత మీకు సరిపడినంత కారం, మీ టేస్ట్ సరిపడినంత కారం, ఉప్పు వేసుకోండి. దీంట్లో బిర్యానీ మసాలా ఒక స్పూన్, ఒక స్పూను ధనియాల పౌడర్ మంచిగా కలుపుకొని, బియ్యం కూడా కడిగి నానబెట్టుకున్నాను కదండి, ఆ బియ్యం కూడా వేసుకోండి. బియ్యాన్ని కూడా ఎందుకు వేస్తున్నానంటే వాటర్ పోయకుండా బియ్యం వేసానంటే బియ్యం కూడా ఆ మసాలా అంతా పడితే టేస్ట్ మంచిగా ఉంటుంది. అదే వాటర్ పోసాక బియ్యం వేసామనుకో అంత మంచిగా ఉండదన్నమాట, ఫ్లేవర్ అంతా రైస్కి పట్టదు. ఇప్పుడు అనుకో రైస్కి పట్టిద్ది. అది లైట్గా ఫ్రై చేయండి, ఎక్కువ ఫ్రై చేయొద్దు. ఏదో మొత్తం కలదిప్పేసుకొని పక్కన పెట్టుకోండి. దీంట్లో ఇప్పుడు మొత్తం కలిసింది కదా, నేను ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకున్నాను, దానికి 1.5 గ్లాస్ వాటర్ పోస్తున్నాను. నేను ఒక గ్లాస్కి అయితే 1.5 పోయండి, 2 గ్లాసులు అయితే 3 గ్లాసులు వాటర్ పోయండి, కరెక్ట్గా సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టి ఉంచండి. ఒకసారి మొత్తం కలదిప్పుకొని సాల్ట్ సరిపోయిందా లేదా టేస్ట్ చూసుకొని విజిల్ పెట్టండి, మంచిగా అవుతుంది. నేను చెప్తున్నాను కదా, చాలా చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. దీంట్లో కాంబినేషన్కి నేను రైతా చేసుకున్నాను, మీ ఇష్టం, మీరు చికెన్ అయినా చేసుకోండి, మీకు నచ్చిన కర్రీ చేసుకోండి అనమాట. రైతా కాంబినేషన్తో చాలా చాలా టేస్టీగా ఉందండి. మా వారికి అయితే చాలా నచ్చింది. నాకు అంతకంటే ఇంకేం. Please do subscribe.